హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. ఇవాళ వచ్చేసి మేము మన ఫలక్నామాలో ఉన్న కాళికామాత దేవస్థానానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా మహిమగల తల్లి అని చెప్పి యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా కానీ చాలా వైరల్ అవుతుంది. ఈ మాకు చాలా దగ్గర ఉంటుంది కానీ మేమైతే ఇప్పటిదాకా వెళ్ళలేదు. మా రిలేటివ్సే చాలామంది అక్కడికి అమ్మవారి దర్శనం చేసుకొని మాకు చెప్పిరన్నమాట, ఇట్లా కోరిన కోరికలు తీరు తీరుతున్నాయి విత్ ఇన్ వన్ వీక్లో కోరిన కోరికలు తీరడం అంటే ఇది మాత్రం చాలా ఎక్స్పెషల్లీ ఫ్రెండ్స్, ఎక్స్పెషల్లీ చాలా అసలు ఇక దాని గురించి చెప్పడానికి కూడా మాటలేవు. చాలామంది చెప్పిరన్నమాట, అయితే ఇట్లా జరుగుతుంది, మీరు పక్కనే ఉంటుంది, మీరు దర్శనం చేసుకున్నారా, మీరు మీకు ఎంత దూరం ఉంటుందని చెప్పి కొన్ని కాల్స్ వచ్చినాయి. కొన్ని కాల్స్ వచ్చినాయి. కొంతమంది అడిగేసరికి నిజమా అని చెప్పి కొన్ని చెక్ చేస్తే వాస్తవానికి నిజమే. ఇక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది ఒక డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉందంట. ఇది ఓల్డ్ సిటీలో ఉండడం వలన కొంచెం ప్రాచుర్యం చెందలేదు కానీ చాలా మహిమగల తల్లి అని చెప్పి అన్నారు. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది కాళికామాతను దర్శించుకోవడం. కాళికామాత temple ఒకటి ఉంది అని చెప్పి కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం చాలామంది అంటుంటే మా ఆవిడ నేను కలిసి కొంచెం మార్కెట్లో కొంచెం గ్రాసరీస్ తీసుకుందాం అని చెప్పి బయటికి వెళ్ళినాం. అలాగే పక్కకే ఉంది. మాకు మా ఇంటికి వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఏంటంటే ఈ లైట్ తీసుకోవడము లేకపోతే ఇంకోటో ఇంకోటో సందర్భం సెట్ కాకనో అసలు రాలేదు ఇప్పటిదాకా. అక్కడ కొంచెం వస్తువుల గురించి అని చెప్పి పోయినాం, తీసుకున్నాం, పక్కకే ఉంటుంది అని చెప్పి మార్నింగ్ టైమే కదా లెవెన్ ఓ క్లాక్ అట్లా అని చెప్పి పోయి దర్శనం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా మంచి జరిగింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం కోరుకున్న కోరిక ఏదైతుందో ఒకటే వారంలో తీరుతుంది అని చెప్పి అంటున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే ఒక ఐదు వారాలు ఐదు అమావాస్యలైనా ఐదు ప్రతి వీక్ శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఈ మూడు రోజులు అయితే ఫుల్ పబ్లిక్ ఉంటుంది. ఇసుక పోతే రాలనంత పబ్లిక్. ఈ మధ్యలో పబ్లిక్ ఎక్కువవుతున్నారంట ఫ్రెండ్స్. అంటే చాలామందికి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అనమాట ఈ దేవాలయం గురించి. అట్లా అని చెప్పి చాలామంది ఎక్కడెక్కడికి వెళ్ళి మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు అక్కడక్కడికి వెళ్ళి బస్సులు తీసుకొని వస్తున్నారంట. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. వాస్తవానికి నేను ఈ విధంగా ఉంటుందని చెప్పి ఇట్లా ఊహించలేదు. అసలు ఈ దేవాలయం ఇంత గొప్పగా ఉంటుంది, లోపలికి పోయిన తర్వాత ఇట్లుంటుందని చెప్పలేదు. ఇది ఏంటంటే మొత్తం మన ఈ పక్కకు ఆనుకుని శ్మశాన వాటికి ఉంటుంది, ప్లస్ ఇంకోటి రైలు పట్టీలు ఉంటాయి. ఫలక్నుమా రైల్వే స్టేషన్ అని చెప్పి అంటే సిటీలో ఎక్కడి నుండి అయినా కానీ లాస్ట్ ఎండింగ్ స్టాప్ ఇదే ఉంటుంది. ఇంకా ఉంటాయి ముందుకు కానీ అవి అయితే అంత కాదు. ఓ హైదరాబాద్లో వచ్చేసి ఫలక్నుమా రైల్వే స్టేషన్ అంటే ఎండింగ్ స్టేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడి నుండి అయినా వస్తే రైల్ ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఆనుకునే ఉంటుంది కాళికా మందిరం. చాలామంది అయితే వచ్చి తమ కోరికలు నెరవేర్చుకోవడానికి అయితే మన కొబ్బరికాయ ముడుపు కడుతున్నారు ఫ్రెండ్స్. వచ్చి ఫస్ట్ వాళ్ళు మొక్కుకోవడమే కొబ్బరికాయ ముడుపుతోటి మొక్కుకుంటే విత్ ఇన్ వన్ వీక్లో అవుతుంది. కొందరు ఒక ఫైవ్ వీక్స్ అట్లా రావాలి. అమావాస్య రోజు అయితే ఎస్పెషల్లీ అమావాస్య అంట ఫ్రెండ్స్. ఈ కాళికామాతకైతే తెలిసి అలాగే ఉంటుంది, చాలామందికి తెలిసి ఉంటుంది. కాళికామాత అంటే అమావాస్య, ఆ పున్నము అని చెప్పి అంటారు. నాకు గిట్లా అంత ఐడియా లేదు. అమావాస్య చాలా ఫేమస్ అంట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్. ఇది ఇది మన మన మాటలు రాని వాళ్ళకు మాటలు అంట, మన ఇంకొకటి వచ్చేసి ఇది మన కొంచెం మెంటల్గా ఇదవుతారు చూడు, వాళ్ళకు ఒక పది నిమిషాలు ఇక్కడ కూర్చుంటే వాళ్ళ శరీరంలో ఉన్న ఏమైనా చెడుకు దోషాలైనా చెడు శక్తులైనా వాళ్ళకు మన ఏడుపు అని చెప్పి అంటారు చూడు, అలాంటిది ఏమైనా ఉంటే మొత్తం అదంతా తొలగిపోతుందంట. ఇదైతే మిరాకిల్ ఫ్రెండ్స్ నాకు తెలిసి మాత్రం. ఎందుకంటే ఇంత నేనైతే ఫస్ట్ టైం ఈ విధంగా వన్ వీక్లో అంటే ఇది ఇదైతే చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. మీరు నా వీడియో అని కాదు, మీరు యూట్యూబ్లో ఇట్లా చెక్ చేయండి, మీకు అర్థమైపోతుంది. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, నేను ఇట్లా ఫస్ట్ టైం పోయినా. ఎస్పెషల్లీ వచ్చేసి అమావాస్య రోజు ఫ్రెండ్స్, అమావాస్య రోజు మార్నింగ్ ఏడు గంటలకు దీపారాధన ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుందంట ఫ్రెండ్స్. చాలామంది అమావాస్యను నమ్మేవాళ్ళు, ఎలాంటి దోషాలున్నా ఇంకా ఎలాంటి నరదిష్టి ఉన్నా కానీ ఇవన్నీ పోవాలని చెప్పి ఎస్పెషల్లీ ఒక పది నిమిషాలు ఇక్కడ కూర్చున్నట్టయితే శరీరంలో ఉన్న ఎలాంటి రోగాలైనా, మన కొంచెం మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళైనా, కొంచెం మెంటల్గా బాగాలేకున్న వాళ్ళైనా కానీ ఒక పది నిమిషాలు కూర్చుంటే మొత్తం వాళ్ళ వాళ్ళ ఒక పది నిమిషాలలో వాళ్ళలో మార్పు ఏర్పడుతుంది అని చెప్పి అయితే అంటారు ఫ్రెండ్స్. ఏడు గంటలకైతే దీపారాధన చూడడానికైతే ఎక్కడెక్కడి నుండో బయటి రాష్ట్రాల నుంచి మా అమావాస్య రోజు మార్నింగ్ ఏడు గంటల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా దీపారాధన చేస్తారంట. దీపారాధన చూడడానికి బయటి రాష్ట్రాల నుంచి బస్సులు కట్టుకొని వచ్చి అయితే వాళ్ళ దర్శనాన్ని తిలకిస్తారంట ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి అమావాస్య రోజు ఇక్కడ అన్నదానం అయితే ఏర్పాటు చేస్తారంట ఫ్రెండ్స్. అమావాస్య రోజు ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎందరైతే వస్తారో అందరికీ అన్నదానం ఏర్పాటు చేస్తారంట. ఇంకొకటి ఇక్కడ ఈ నరదిష్టి మనకు ఇంకా ఇవి ఇతరత్ర మనం ఏవైతే మొక్కులు అనుకుంటామో అవన్నీ అనుకొని ఒక గుమ్మడికాయ దీపం అయితే వెలిగిస్తే ఎలాంటి దోషాలు ఉన్నా కానీ, ఎలాంటి నరదిష్టి ఉన్నా కానీ, మనకి ఎలాంటి మొక్కులున్నా ముడుపులున్నా ఇవన్నీ దీంట్లోనైతే దీపారాధన ఫేమస్ అంట ఫ్రెండ్స్. అంటే మన గుమ్మడికాయ దీపం తోటి జే దీపారాధన చేయడం అయితే చాలా ఎక్స్పె స్పెషల్ అంట ఇక్కడ. ప్లస్ ఇంకొకటి అమ్మవారికి మన కోటరతోటి ఇట్లా మందు మన ఆల్కహాల్ తోటి దీపం పెడతారంట ఫ్రెండ్స్. ఆల్కహాల్ తోటి మన ఇట్లా ఏది హారతి ఇస్తారు కదా, అది దాంతో ఇట్లా దీపారాధన చేస్తారంట ఆల్కహాల్ తోటి. ఇక్కడ అన్నీ ఓ విధంగా చెప్పుకుంటే కొన్ని రకాలు గా విచిత్రంగానే అనిపిస్తాయి, కానీ చాలా ఫేమస్ అయితే అన్ అంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మూడు చెట్లు ఒకే గుడికి మూడు చెట్లు అది ఆనుకొని మొత్తం గుడి మొత్తం మొత్తం వ్యాపించి ఉంటాయి ఫ్రెండ్స్. మూడు చెట్లు మర్రి చెట్లు మొత్తం గుడి మొత్తం వ్యాపించి ఉంటాయి. ప్రత్యేకించి స్పెషల్గా ఇక్కడ ఒక చిన్న మందిరం అయితే ఉంటుంది, అంతకు మించి పెద్దగా ఏము అట్లా ఏముండదు.
అంటే గుడి చిన్న గుడి ఉంటుంది, మిగిలింది మొత్తం చెట్టే వ్యాపించుకొని ఉంటుంది అనమాట మొత్తం గుడి ఈ ప్రదేశం అంతా. ఇది ఒక డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర గల దేవాలయం అంట ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు ప్రాచుర్యం ఉంది, అనుకున్న కోరికలన్నీ తీరుతున్నాయి అని చెప్పి చాలా మంది తండోపతండగానైతే వస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడికైతే. ఇక నేను ఇట్లా నమ్మలేదు, వచ్చి చూసిన తర్వాత ఇది నిజమే అని చెప్పి అనిపించింది. మళ్ళీ అతి త్వరలో అమ్మవారిని అయితే దర్శించుకుంటాను అని చెప్పి అయితే అనిపిస్తుంది. అనుకున్నది జరిగితే మాత్రం ఇంకా అది చాలా గొప్ప విషయం. ఆల్రెడీ పోయి అయితే చాలా మంది అయితే వస్తుర్రు వస్తుర్రు ఈ పబ్లిక్ ఆల్రెడీ ఇవాళ అసలు ఈ డే కాదు, ఇది నార్మల్ డే. నార్మల్ డేలోనే ఇంత పబ్లిక్ ఉందంటే చూడండి ఫ్రెండ్స్. ఆ కోరిన కోరికలు తీర్చుకోవడానికి కొబ్బరికాయలతోటి ముడుపులు కట్టి ఎర్రబట్టలల్లో చాలా మంది అసలు ఇదైతే నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. అసలు ఈ విధంగానైతే నేను ఊహించుకోలేదు ఫ్రెండ్స్. కోరిన కోరికలు తీరాలంటే ఈ కాలంలో చాలా కష్టం. అంటే ఈ kalika mata అంటే నేను ఫస్ట్ టైం నేను ఇట్లా ఈ temple చూడడం కాబట్టి ఇక్కడనైతే అంత శక్తి ఉంది ఈ తల్లికి అని చెప్పి అయితే నేను అనుకుంటా. ఎక్కడెక్కడ బస్సులు కట్టుకొని వస్తారు ఫ్రెండ్స్, మాకు పక్కకు ఉంటుంది అంత కిలోమీటర్న్నర ఉంటుంది. నేను ఇప్పటిదాకా వస్తే అంత ఇది చేయలేదు. ఇవాళ వచ్చేసరికి ఇక్కడ చూస్తే అది నిజమే అని చెప్పి అనిపిస్తుంది. కొబ్బరికాయలు కొట్టడం, ముడుపులు కట్టడం, ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఈ మూడు రోజులు చాలా ఫేమస్ అంటారు ఫ్రెండ్స్. బయట ప్రదేశాల నుంచి వచ్చే వాళ్ళకైనా, హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళకైనా కానీ ఫలక్నుమా రైల్వే స్టేషన్కు ఎప్పుడైనా రావచ్చు. ఎనీ టైం ట్రైన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఆనుకొని ఉంటుంది ఈ దేవాలయం. ఎప్పుడైనా రండి. Okay, thank.